హాయ్ అండి, అందరికి నమస్తే. నమస్తే అన్న, నమస్తే తమ్మి, నమస్తే చెల్లి, నమస్తే అక్క, అందరికీ నమస్తే దోస్తో. ఇప్పుడే మీరు ఈ ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని నొక్కండి. అప్డేట్స్ మీకు నేరుగా మీ మొబైల్కి, మీ ల్యాప్టాప్స్కి అందుతాయి. సో విషయంలోకి వస్తే, హైదరాబాద్లో డైనోసార్లు ఉన్నాయా? ఇదేంటి హైదరాబాద్లో ఏంటి డైనోసార్లు ఏంటి, jurassic park ఏంటి, ఇదంతా ఏమిటి, ఈయనకి ఏమైనా పిచ్చెక్కిందా అని అనుకుంటున్నారా? ఏమండి, ధరలు విపరీతంగా పెరిగినప్పుడే నాకు పిచ్చెక్కలేదు. అదేవిధంగా అనుకోని విధంగా అనుకోని అతిథిగా మన దేశానికి కరోనా వస్తేనే నాకు పిచ్చెక్కలేదు. ఈ దీపావళికి మీరు బాంబులు కాల్చుకోకూడదు అంటే పిచ్చెక్కలేదు. అబ్బెబ్బెబ్బే కాల్చుకోవచ్చు అని అన్నా పిచ్చెక్కలేదు. అంతెందుకండి, డిసెంబర్ రెండో తేదీన అప్పుడెప్పుడో నాకు పెళ్ళైనప్పుడే పిచ్చెక్కలేదు. ఉండు గట్టిగా అనకండి, మా హోమ్ డిపార్ట్మెంట్ వింటే ఇక అంతే, నిజంగా పిచ్చెక్కుతుంది అప్పుడు. అయితే విషయానికి వస్తే హైదరాబాద్లో డైనోసార్లు ఏంటి, రాక్షస బల్లులు హైదరాబాదులో ఉన్నాయా? విషయానికి వస్తే హైదరాబాద్ నగరానికి దగ్గరలోనే డైనో వరల్డ్ అనే జురాసిక్ theme park ఉందండి. ఆ park కి మొన్న సరదాగా ఫ్యామిలీ టూర్ వెళ్ళడం జరిగింది. అన్ని ప్రికాషన్స్ తీసుకునేనండోయ్. అక్కడ కూడా సోషల్ డిస్టెన్స్ పాటిస్తూ, అక్కడ కూడా మాస్కులు ధరిస్తూ, అవన్నీ పాటిస్తూనే శానిటైజర్స్ అవన్నీ వెంట తీసుకుని వెళ్ళాము, జాగ్రత్తలు పాటిస్తూనే, ఎందుకంటే సెకండ్ హాఫ్ నడుస్తుంది కదా ఇప్పుడు. సో హైదరాబాద్ నగరానికి దగ్గరలోనే అబ్దుల్లాపూర్ మెట్ దగ్గరలో గల ఈ జురాసిక్ theme park చాలా అట్రాక్షన్గా, థ్రిల్లింగ్గా ఉంది. ముఖ్యంగా పిల్లలకి మాత్రం ఇది పండగ లాంటిదేనండి. చాలా అద్భుతంగా ఉంది. దాదాపు వందకి పైగా డైనోసార్లు అక్కడ ఉన్నాయి. ఆ డైనోసార్లు, రాక్షస బల్లులు మీరు అక్కడ చూడొచ్చు. ఆ ఒట్టి మామూలుగానే బొమ్మలు కాదండి, అవి నిజంగా కదులుతూ అసలు బ్రహ్మాండమైన థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఇస్తున్నాయి.
ఇప్పుడు Jurassic park dino world అనండి ఎంట్రన్స్లో ఉన్నాము. ఇది వచ్చేసి ఇక్కడ వాల్స్ కూడా వెరైటీగా పెట్టారు. ఇదంతా ఫారెస్ట్ లాగుంది. ఎంటర్ అవుతున్నాం మనం.
అక్కడెక్కడో జురాసిక్ dinosaurs అరుపులు వినిపిస్తున్నాయి. థ్రిల్లింగ్గా ఉంటుందని చాలా మంది అన్నారు. చూద్దాము ఎలా ఉంటుందో. ఇది ఫస్ట్ ఫస్ట్ dinosaur ఈ park లో ఫస్ట్ dinosaur కనిపించింది మాకు. చూడండి ఇది. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వ్లోగ్ అని ప్లాన్ చేశాను. అంటే ఫ్యామిలీ టూర్ లాగా వచ్చాము. దాన్నే వీడియో వ్లోగ్ మీకు ఇంట్రెస్ట్ అని వీడియో ట్రావెలింగ్ video చేస్తున్నాను. ఇదేంటంటే ఇది జురాసిక్ డైనో వరల్డ్ అండి. ఇది హైదరాబాద్కి సమీపంలో ఉంది. దాదాపుగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందేమో. ఇది చూడండి, ఇది ఇక్కడ ఈ dinosaur ఫస్ట్ మనకి ఈ park లో కనిపించింది. చూడండి, ఇక్కడ చూస్తే చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నాయి. ఇక్కడ పిల్లలకి చాలా థ్రిల్లింగ్ గా ఉంటుంది ఈ dinosaur అనేది.
చూశారు కదా డైనోసార్లు ఎంత థ్రిల్లింగ్గా న్యాచురల్గా మనం jurassic park లో చూసినట్టే, అంటే jurassic park సినిమాలో చూసినట్టుగానే ఉన్నాయి కదండి. ఇంకా ఇదే కదండి, ఇంకా ముందుకెళ్తే చాలా ఉన్నాయి. పదండి చూడండి.
ఇక్కడ ఏదో తింటున్నట్టుగా ఉంది చూడండి dinosaur. ఈ ఆకులు అలమలు తింటున్నట్టుగా, అంటే ఇది వెజిటేరియన్ dinosaur అనమాట. దాంట్లో jurassic park లో మనం చూస్తాం కదా, వెజిటేరియన్ కేవలం ఆకులు ఇవి తినే డైనోసార్లు మనకు కనిపిస్తాయి ఆ సినిమాలో. అలాగే ఇది కూడా వెజిటేరియన్ dinosaur గా దీన్ని క్రియేట్ చేశారు. చాలా పెద్దగా ఉంది ఇది. ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో, పెద్ద dinosaur. చూడండి చెట్టు అంత ఎత్తులో ఉంది ఇది. చాలా థ్రిల్లింగ్ గా ఉంది కదా. దాని దగ్గరికి వెళ్ళి చూద్దాం.
హాయ్ అండి, చూడండి ఇక్కడ dinosaur ఉంది. ఇంకా ముందుకెళ్తే dinosaur అరుపులతో పాటు dinosaur బొమ్మలు ఉన్నాయని అంటున్నారు, అవి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి చూడండి ఇక్కడ సేమ్ ఆ డైనో జురాసిక్ park లో ఉన్నటువంటి స్పీల్బర్గ్ స్పీల్బర్గ్ క్రియేట్ చేసినటువంటి జురాసిక్ park లో ఉన్నటువంటి dinosaur రాక్షస బల్లుల రూపంలోనే కరెక్ట్ గా ఎగ్జాక్ట్ గా ఆ డిజైన్ తోనే ఈ బొమ్మలు తయారు చేశాడు. నిజంగా ఒరిజినల్ టైప్ లో ఉన్నాయి ఇవి.
హైదరాబాద్ నగరానికి సుమారుగా ఒక పాతి కిలోమీటర్ల దూరంలో అనుకోండి, అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఎల్బీ నగర్ నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో అబ్దుల్లాపూర్ మెట్ పరిధిలో గల బండరావిరాల గ్రామంలో ఈ జురాసిక్ theme park ఉంది. దీని పేరు డైనో వరల్డ్. ఈ డైనో వరల్డ్లోకి వెళ్ళగానే మనం ఒక అద్భుతమైన ప్రపంచంలోకి వెళ్తున్నట్టుగా ఉంటుంది. చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. పిల్లలకైతే ఇక్కడ ఒక చిన్న బుల్లి dinosaur ఉంటుంది, అక్కడ ఒక పెద్ద dinosaur ఉంటుంది. తర్వాత విచిత్రం ఏంటంటే తాటి చెట్టును అందుకునేలాగా ఒక dinosaur ఉందండి. నిజంగా అది ఆ మూమెంట్ కూడా నోరు తెరిచి ఇలా ఇలా అంటూ ఉంటే దాని పళ్ళు కూడా భయంకరంగా కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ కూడా పిల్లలకి మాత్రం superb thrilling experience, wonderful amazing experience అని చెప్పాలి.
రంగారెడ్డి జిల్లా రావి మండరాల గ్రామంలో ఉన్నటువంటి ఈ డైనో వరల్డ్ అంటే జురాసిక్ theme park ని మన telangana రాష్ట్ర మంత్రి శ్రీ శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా ఆ సమీప ప్రాంత ఎమ్మెల్యే గారు కిషన్ రెడ్డి గారు ప్రారంభించారు. ఈ లాస్ట్ ఇయర్ కరోనా ఇవన్నీ ఏమీ లేకుండే అప్పుడు ఆ సమ్మర్లో బాగా విజిటర్స్ కూడా వచ్చినట్టుగా మనకు అక్కడ మొన్న చెప్పారు. తర్వాత ఈ కరోనా రావడం కొంచెం ఇబ్బంది అయింది. ఈ మధ్యనే మళ్ళీ కొంచెం కరోనా సడలింపులు నేపథ్యంలో విజిటర్స్ శనివారం ఆదివారం మాత్రం బాగా వస్తున్నారు జనం. మేము మొన్న సండే వెళ్ళడం జరిగింది. చాలా మంది గూగుల్ సెర్చ్ చేసి మరి వస్తున్నారు.
రఘు.
రఘు గారు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Tarnaka.
Tarnaka. Okay okay okay. ఎలా అనిపించింది సార్ మీరు?
Nice nice experience.
తాటి చెట్టుని అందుకుంటుందా అన్నట్టుగా ఉండే ఈ dinosaur చూడండి, చాలా పెద్దది, హైట్ చాలా హైట్లో ఉంది. తాటి చెట్టుని అందుకునే dinosaur చూసారా ఎంత పెద్దగా ఉందో, ఎంత హైట్లో ఉందో.
ఇంకేం లేదు, పిల్లలకి అంతా మంచిగా ఉంది. And yeah, that's it.
ఈ dinosaurs అన్నీ కూడా న్యాచురల్గా అనిపిస్తున్నాయి కదా, వాటి గురించి చెప్పండి సార్.
Yeah, న్యాచురల్గా అంటే ఇప్పుడు మనం ఎంజాయ్ చేయడం కన్నా పిల్లలు మేబీ థ్రిల్ అవుతారు చూసి. బెస్ట్ ప్లేస్ పిల్లలకి తీసుకురాను.
మీకు ఈ park గురించి ఎలా తెలిసింది సార్?
సర్చ్ గూగుల్
గూగుల్ సెర్చ్లో. అక్కడి నుంచి ఎంత దూరం వచ్చింది సార్ మీకు తార్నాక నుంచి ఇక్కడికి?
యాక్చువల్లీ నాచారం నాచారం నుంచి ఆల్మోస్ట్ థర్టీ టూ అనుకుంటా, అదే ట్వంటీ ఎయిట్ థర్టీ టూ మీరు.
Twenty eight kilometres. మళ్ళీ మళ్ళీ రావాలనుకుంటున్నారా పిల్లల్ని తీసుకుని?
నెక్స్ట్ టైం చూడాలి, ఇంకా ప్లాన్ చేయాలి.
చాలా బాగుంది, థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్. ఆ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ ఒక స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది, అక్కడ కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు.
చూడండి, ఈ dinosaur ఎంత హైట్ లో ఉందో, దాదాపు తాటి చెట్టును అందుకుంటుందా అన్నట్టుగా ఉంది. చాలా పెద్దదిగా ఉంది. దాని అరుపు కూడా ఇక్కడి నుంచి వినిపిస్తుంది. చూడండి, ఆ తోక కూడా ఊపడం అంత న్యాచురల్ గా, అంత హైట్ లో. ఇంకా అయిపోలేదు, ఇప్పుడు సగం వరకు వచ్చాము మనం, ఇంకా సగం ఉంది ఆ park చూడాల్సింది. ఇదంతా కూడా ఈ కనుచూపు మేరలో ఉన్నదంతా కూడా ఈ డైనో పార్కే. చాలా న్యాచురల్ గా చేశారు. పిల్లలు అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ చాలా థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్. holiday రిసార్ట్ కి మంచి, పిల్లలకి ముఖ్యంగా చాలా ఎంజాయ్ గా ఉంటుంది. ఎవరైనా ఫ్యామిలీ తోటి పిల్లలతోటి రండి, చాలా ఎంజాయ్ చేయొచ్చు. మీ పేరేంటి మేడం?
శ్వేత.
శ్వేత గారు, చెప్పండి, ఎలా వచ్చారు ఇక్కడికి, ఎలా అనిపించింది మీకు ఈ ట్రి ఈ థ్రిల్లింగ్ థ్రిల్లింగ్
సి నాకంటే పిల్లలు ఎంజాయ్ చేశారు. That is enough.
మళ్ళీ మళ్ళీ రావాలనుకుంటున్నారా మీరు?
Next time sure. మళ్ళీ పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్, కజిన్స్ అందరు.
ఫినిష్ చేయనా?
దాదాపు సుమారు ఐదు ఎకరాలకు పైగా ఉన్న ప్రాంతంలో ఈ డైనో వరల్డ్ అంటే జురాసిక్ theme park ఉందండి. ఆ చాలా అంటే నేచురల్ ఫారెస్ట్ అన్నమాట. అదంతా కూడా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, తాటి చెట్లు ఉంటాయి, తర్వాత పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. ఆ చెట్లు నేపథ్యంలో, ఆ మొక్కల నేపథ్యంలో న్యాచురల్ గా ఈ బొమ్మల్ని క్రియేట్ చేసి పెట్టారు.
మీ పేరేంటి సార్?
శ్రీకాంత్ రెడ్డి అండి,
రెడ్డి గారు, చెప్పండి, ఇక్కడ మీరు వచ్చారు, మీకు ఈ డైనో వరల్డ్ గురించి ఎలా తెలిసింది, మీకు ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్?
బాగానే ఉంది, పిల్లలకు ఎంటర్టైనింగ్ ఉంది, పెద్దవాళ్ళకి కూడా ఓకే. కొంచెం ఇంకా మెయింటైన్ చేస్తే బాగుంటుంది. ఆఫ్టర్ లాక్డౌన్ తర్వాత బయటకు వెళ్ళడం ఫస్ట్ టైం కాబట్టి చాలా ఎంజాయ్ చేస్తున్నారు.
ఈ park ఉందని ఇక్కడ ఎవరు ఎలా తెలిసింది సార్ మీకు?
మనం search Google search Google search నుంచి తీసుకున్నాం వెబ్సైట్.
Google
బాగుంది, పిల్లలకైతే చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అవుతున్నారు.
థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్.
చూసి డైనోలైనా కానీ వీటినైనా కానీ వాటర్ ఆర్స్ రైతోస్ ఇవి ఉన్నాయి, బాగున్నాయి.
అదే అన్నిటికీ కూడా ప్రతి dinosaur ఇక్కడ ఏంటంటే మూమెంట్ ఉంది, చాలా మూమెంట్లు అనమాట. ఇందాక చూసినటువంటి చూడండి, అక్కడ అక్కడ తాటి చెట్టును అందుకునే dinosaur, ఇక్కడ అదే విధంగా రెండు డైనోసార్లు చిన్న చిన్న ఉన్నాయి. చాలా థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ గా ఉంటుంది. ఎవరైనా సండే ప్లాన్ చేసుకోండి. ఇది గూగుల్ సెర్చ్ లో కొడితే ఆ ఇక్కడ అడ్రస్ అదంతా మీకు తెలుస్తుంది. అబ్దుల్లాపూర్ మెట్లో గల ఆ, బండరావిరాల విలేజ్ పరిధిలో వస్తుంది ఇది. ఇటు తిరిగితే బాచారం విలేజ్ కూడా ఉంది. మీరు ఎప్పటి నుంచి పనిచేస్తున్నారమ్మా ఇక్కడ?
మేమా సార్? మేము ఇప్పుడు ఈ park ఓపెన్ అయిన సార్ చేస్తున్నాం సార్.
అవునా? ఏం పేరమ్మా మీది?
ఫ్యామిలీ సార్.
ప్రమీల. ఏ ఊరు మీది?
రాయరాల సార్.
రాయరాలేనా? ఓకే. రోజు ఎంతమంది పనిచేస్తారమ్మా ఇక్కడ?
మేము అప్పుడు చాలా మంది ఉండేది కానీ ఇప్పుడు కొంచెం
అదేలే, ఇప్పుడు లాక్డౌన్ అయింది కదా. మన జనాలు వస్తున్నారు ఇక్కడికి, పబ్లిక్?
వస్తారు వస్తారు సార్.
ఎప్పుడెప్పుడు వస్తున్నారు ఎక్కువ?
ఆదివారం, శనివారం.
ఈ park ఎన్ఆర్ఐలు నెలకొల్పారనమాట. అంటే అంతరించిపోతున్న ఈ రాక్షస బలుల వంటి జంతుజాలం గురించి ఇప్పటి జనరేషన్కి తెలియాలనే ఉద్దేశంతో ఈ park వారు ప్రారంభించారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా కళావందనాలు తెలియజేస్తున్నాం. చాలా వాళ్ళ అంటే వాళ్ళ కళాతృష్ణకు కానీ వాళ్ళ ఇంటెన్షన్కి కానీ చాలా అభినందించదగ్గ విషయం. సో మీరు కూడా ఏదైనా శనివారం కానీ సండే కానీ ఈ park సందర్శించండి. మీకు కావాల్సినంత థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ మీ సొంతం అవుతుంది.
ఇక్కడ డైనో వరల్డ్ లో ఈ ఎలక్ట్రీషియన్ పనిచేసినటువంటి ఇక్కడ వీరున్నారు. వీరి పేరు, వీరి గురించి వివరాలు, ఈ park గురించి వివరాలు చిన్నగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, మీ పేరేంటి?
మల్లేష్ సార్ నా పేరు. నేను ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తాను ఇక్కడ. ఇది డైనో వరల్డ్ సార్.
మీ పేరేంటి? మల్లేష్.
మల్లేష్ సార్ నా పేరు.
మల్లేష్ గారు ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటున్నారు? ఈ వర్క్ అంతా ఎలా చేస్తున్నారు?
ఇది టూ ఇయర్స్ నుంచి నడుస్తుంది సార్ వర్క్. ఇది చైనాకల్ మెటీరియల్ వచ్చేసింది చైనా నుంచి.
చైనా నుంచి.
డాల్స్ అనేది ఇలా ఎలక్ట్రికల్ మూమెంట్స్ ఇవన్నీ పాటలు పాటలు అన్ని కదులుతుంటాయి.
ఓహో, అంటే న్యాచురల్ గా, చాలా న్యాచురల్ గా ఉన్నాయి కదా.
మనిషి మనిషి అవును సార్.
అసలు ఎలాగ క్రియేట్ చేశారు? అసలు ఈ ఆలోచన ఎవరిది? ఈ park ఎవరిది అసలు?
ఇది ప్రశాంత్ రెడ్డి అని, ప్రశాంత్ రెడ్డి అని ఆయన సార్ park ఇది.
ప్రశాంత్ రెడ్డి గారు.
ఇది ఎలక్ట్రికల్ మూమెంట్స్ సార్ మొత్తం డాల్స్ నుంచి మనిషి మనం ఎట్లా కదులుతున్నామో అవి కూడా అలా కదులుతాటు. ఇప్పుడు లేవు ఆ జంతువులు, ఇప్పుడు చూపిస్తున్నాం అలా థ్రిల్లింగ్ గా ఉంది.
చూ థ్రిల్లింగ్ గా ఉంది అసలు.
ఈ స్టేట్ లో ఫస్ట్ సార్, అందులో తెలుగు రాష్ట్రాల్లో ఫస్ట్ సార్ ఇది.
ఆంధ్రప్రదేశ్ లో కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫస్ట్ అనుకోవచ్చు. ఇది ఎప్పుడు స్టార్ట్ అయిందండి?
Nine May twenty two nineteen sir, two thousand నైన్టీన్లో స్టార్ట్ అయింది.
May two thousand నైన్టీన్లో పబ్లిక్ వస్తున్నారు.
May two నైన్టీన్. చాలా మంది వస్తున్నారు వస్తున్నారు సోషల్ డిస్టెన్స్ maintain చేసుకుంటా మాస్కులు ధరించుకుంటా అలా వచ్చేస్తున్నారు.
అంటే సోషల్ డిస్టెన్స్ ఇవన్నీ.
ఇక్కడ ప్రత్యేకంగా ఈ టీ షర్ట్స్ కూడా స్పెషల్గా డిజైన్ చేసి ఇచ్చారు. డైనో వరల్డ్, ఎమ్మా Mars dino world, where past is meets the present అని. బండ బండరావిరాల విలేజ్, అబ్దుల్లాపూర్ మెట్ మండల్, హైదరాబాద్ అనే అడ్రస్ కూడా ఇక్కడ చూడడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ చక్కగా జురాసిక్ dinosaur బొమ్మ కూడా వేసి ఇక్కడ మొత్తం అడ్రస్తో సహా ఇచ్చాడు ఇవ్వడం జరిగింది. ఇవి ఆకర్షణీయంగా ఉన్నాయి చాలా.
ఈ డైనో వరల్డ్లో కేవలం ఈ డైనోసార్సే కాకుండా ఒక థ్రిల్లింగ్ గేమ్స్, అడ్వెంచర్స్ గేమ్స్ కూడా ఉన్నాయండి. ఈ వీడియోని చూసినందుకు, అదేవిధంగా మా ఛానల్లో ఇలాంటి వీడియోలు, ఇంట్రెస్టింగ్ వీడియోలు, తర్వాత అన్ని వీడియోలు చూస్తున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కానీ, రిలేటివ్స్కి కానీ, సన్నిహితులకు కానీ షేర్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఎలాగో మీరు నొక్కుతారో నాకు తెలుసు, ఎందుకంటే మీరందరూ ఉత్తమమైన ప్రేక్షకులు కాబట్టి సరదాగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో మరొక వీడియో తోటి, మరొక ఇంట్రెస్టింగ్ పాయింట్ తోటి, మరొక గిసక్ కామెడీ ఇలాంటి వీడియోలతోటి, ఇన్స్పిరేషన్ మోటివేషనల్ వీడియో సిఆర్ఎం రావు గారు వీడియోలు చేస్తున్నారు కదా, చాలా ఉపయోగమైన వీడియోలు, వాటితోటి తర్వాత సందులో సుబ్బారావు లాంటి వీడియోలతోటి inspiration, social awareness short films తోటి మళ్ళీ కలుస్తామని మనవి చేస్తూ అందరికీ నమస్కారం, ధన్యవాదాలు, జై హింద్.